ఏ లక్ష్మీ గణపతి హోమం అనుకోండి, గణపతి మంత్రం చెప్పి స్వాహ అంటాము. స్వాహ అనే పదం ప్రతిసారి ఎందుకు వాడాలి అంటే అగ్నిదేవుడి యొక్క భార్య స్వాహాదేవి కాబట్టి ప్రతి మంత్రం చివరిలో స్వాహ అని పదం వినబడగానే వేస్తేనే ఆ స్వాహాదేవి మరి తీసుకొని ఆ యొక్క మనం ఏ దేవతలకైతే చేస్తున్నామో ఆ దేవతలకు అందిస్తుంది ఆ హోమ ప్రసాదం. కాబట్టి స్వాహ అని అన్నకంటే ముందు ఆ తర్వాత వేయకూడదు. స్వాహ అన్నప్పుడు మాత్రమే ఎందుకు వేయాలంటే స్వాహాదేవి స్వీకరించాలంటే స్వాహ అన్నప్పుడు వేయాలి. ఆ దేవత అందరి దేవతలకు మనం ఏ దేవతలకు హోమాన్ని చేస్తున్నామో అందరి దేవతలకు అందిస్తుంది. ఎలా వేస్తే స్వీకరిస్తుంది, ఎలా వేస్తే అందిస్తుంది అంటే భక్తి శ్రద్ధలతో మనము సమర్పణ అర్పణాభావంతో చేసినప్పుడే సమర్పిస్తుంది. కాబట్టి స్వాహ అనే శబ్దం వినబడగానే అగ్నిదేవుడి యొక్క 7 నాలుకలు ఇలా తెరుచుకుంటాయి. ఆ పదార్థాన్ని స్వీకరించి మనము చేసే దేవతలకు అర్పణం చేస్తుంది. అందుకని మీరు స్వాహ అన్నప్పుడు మాత్రమే ఈ 3 వేలతో ఈ కురంగ ముద్ర ద్వారాతో కొద్ది కొద్దిగా సమర్పణాభావనతో అమ్మా ఇదంతా కూడా నాది కాదు మీదే అని సమర్పణాభావంతో చేస్తుంటారు. పురాణాలు ఉంటాయి. 18 పురాణాలలో మార్కండేయ పురాణంలో నుండి వచ్చిందే చండీ హోమం. 13 అధ్యాయాలు 700 శ్లోకాలు. దాన్నే మనము చండీ హోమంగా చేసుకుంటాము. దీన్ని పారాయణం చేస్తాము, హోమం చేస్తాము. మళ్ళీ అయ్యగారు పంతులు గారు మీకు ప్రసాదంగా ఇస్తారు. అవి మళ్ళీ మనం స్వీకరించవచ్చు, టెంకాయలు పండ్లు. కానీ హోమంలో వేసింది మళ్ళీ తిరిగి మనం తీసుకోగలమా? తీసుకోలేము. ఎలా తీసుకుంటాము అంటే చివర్లో హోమ భస్మధారణ చేస్తాము, అదే హోమ ప్రసాదం. అంటే హోమం చేయడం వల్ల ప్రత్యక్షంగా భగవంతుడికి ప్రసాదం పెట్టినటువంటి పుణ్యఫలం లభిస్తుంది. ఎందుకంటే దాంట్లో వేసిందంతా కూడా తిరిగి రాదు. ఎట్లా వస్తుంది? భస్మపూర్వకంగా వస్తుంది. ఆ భస్మాన్నే చివరికి హోమ ప్రసాదంగా తీసుకుంటాం. అంటే సాక్షాత్తుగా ఈనాడు ఈ పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో మన ఇంటికి ఆ అమ్మవారు విచ్చేసి మనం పెట్టేటటువంటి ప్రసాదాన్ని స్వీకరిస్తుంది. కాబట్టి అంతటి భక్తితో మనం సాక్షాత్తుగా భగవంతుడే పరమేశ్వరి అమ్మవారి మన ఇంటికి వస్తే మరి ఎటువంటి సకల మర్యాదలు చేసి అమ్మవారికి ప్రసాదం పెట్టేటటువంటి పుణ్యము మనకు లభించాలి అనే భావనతో చేస్తూ ఉండాలి. భక్తితో ప్రేమతో చేస్తేనే సత్ఫలితం మనకు లభిస్తుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఆరాధన చేస్తూ ఉండండి. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఆరాధన చేస్తూ ఉండండి. ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క విశేష ద్రవ్యము చాటలో పెట్టి ఇస్తాము. అది మీ చేతుల ద్వారా అమ్మవారికి సమర్పణ చేస్తూ ఉండాలి. ఇది శ్రీ దుర్గా సప్తశతి హవనాన్ని మనము చేయాలి అంటే ముందుగా గణపతి, గౌరీ, చతుషష్ఠి దేవతల ఆవాహనము అంటే 64 మంది దేవతలను ఆహ్వానం చేయాలి మండపంలో. అందుకనే ఆ మండపం వేసి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, అదేవిధంగా ఆ చతుషష్ఠి యోగి దేవతలను వారి వారి మంత్రాలతో చదివి మంత్రాలను పఠించి ఆవాహనము చేయడం జరిగింది.